Hi friends, welcome back our channel. ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో 10 మందికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు షేర్ చేయాలి. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే మీకు ఈరోజు ఒక మంచి రెస్టారెంట్ గురించి నేనైతే ఈ వీడియో పెడుతున్నా. ఇది వచ్చి S&S grand restaurant అనమాట. ఇది కనిగిరిలో, ప్రకాశం జిల్లా కనిగిరిలో ఇది ఉందన్నమాట. అయితే దీని అడ్రస్ వచ్చేసి పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో అనమాట. కనిగిరి పోలీస్ స్టేషన్, అదేవిధంగా మీకు పులి వెంకటరెడ్డి పార్క్ దానికి ఆపోజిట్లో ఉంటుంది. Back side of government hospital అనమాట. ఈ మూడు డిపార్ట్మెంట్లకి దగ్గరలో తక్కువ రేటుకి మంచి టేస్ట్గా ఉండేటటువంటి రాగి సంగటి నాటుకోడి పులుసు అనమాట. ఈ రాగి సంగటి అనేది నెయ్యి వేసి బాగా సూపర్గా చేశారు, చాలా బాగుంది టేస్ట్ అయితే. అదేవిధంగా కోడి పులుసు కూడా చాలా బాగుంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అయితే ఈ డిష్ అనేది చాలా ఫేమస్. ఎక్కడ పట్టినా ఏ చిన్న చిన్న షాపుల్లో కూడా ఈ రాగి సంగటి అనేది బాగుంటుంది. ఒకప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువగా తిన్న ఫుడ్ ఈ రాగి సంగటి. సో అందువల్ల నాకు తెలిసి ఇప్పుడు కూడా వాళ్ళు బాగా దృఢంగా చాలా యాక్టివ్గా ఉన్నారంటే కారణం ఈ రాగి సంగటి అనే చెప్పచ్చు. ఓకే, ఓవరాల్గా అయితే ఈ రాగి సంగటి చేపల పులుసు అనేది, లేదంటే రాగి సంగటి నాటుకోడి పులుసు అనేది, ఈ రాగి సంగటిలో కాంబినేషను ఈ చేపల పులుసు కానీ నాటుకోడి పులుసు కానీ కోడి పులుసు కానీ ఇవి చాలా బాగుంటుంది. ఇక లోపల కండిషన్ చూసుకునేసరికి చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఫుల్ ఎయిర్ కండిషను, చాలా కూల్గా ఉంటుంది. దీంతోపాటు మనకి ఉల్లిపాయలు కానీ నిమ్మకాయలు కానీ లైక్ ఇవన్నీ ఇస్తారు తినేదానికి. సిట్టింగ్ కెపాసిటీ చాలా బాగుంటుంది. తర్వాత సర్వీస్ కానీ హౌస్ కీపింగ్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇక ఈ కనిగిరి విషయానికి వస్తే నిజంగా వచ్చిన ప్రతి రాజకీయ నాయకుడు ఎంతకాడికి 3000కి బస్ స్టాండ్లలో పనిచేసే విధంగా, 2000కి బుక్ షాప్లో పనిచేసే విధంగా, 4000కి కూరగాయల మార్కెట్లో పనిచేసే విధంగా ఈ విధంగా డెవలప్మెంట్ అయితే చేసిండ్రే కానీ ఒక మంచి కంపెనీ వచ్చి లేకపోతే ఒక మంచి ఇండస్ట్రీ వచ్చి కనీసం కనిగిరి నియోజకవర్గంలో ఎటు చూసినా కూడా ఒక 50,000 నుంచి 1,00,000 మంది విద్యార్థులు ఉంటే ఒక్కళ్ళకు కూడా ఒక మంచి ఉద్యోగం వచ్చే విధంగా ఎవడ కూడా కనిగిరి డెవలప్మెంట్ చేయలే. ఎంతకాడికి రెస్టారెంట్లు, బార్లు, కూరగాయల షాపులు, లేదంటే చెప్పుల షాపులు ఇవే చేశారు తప్పితే రెండోది చేయలే. ఈసారైనా కానీ ఎవడన్నా వస్తే మా కనిగిరికి చెప్పుకునే విధంగా ఒక మంచి డెవలప్మెంట్ చేయమని వాళ్ళందరూ నా తరపున నేను కోరుకుంటున్నాను. ఇక రైట్, ఇక విషయానికి వస్తే ఇది ఓవరాల్గా S&S అనేటువంటి రెస్టారెంట్ యొక్క మొత్తం డీటెయిల్స్. చాలా ఫుడ్ బాగుంటుంది. మీరు ఎవరైనా కనిగిరికి వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే కొత్త వాళ్ళు కానీ, పాత వాళ్ళు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రేట్లు కూడా కొంచెం తక్కువలోనే ఉన్నాయి. సిట్టింగ్ కెపాసిటీ కానీ, లోపల ఎయిర్ కండిషన్ కానీ అన్నీ కూడా ఓవరాల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చినాయి. మరొకసారి ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఖచ్చితంగా ఛానల్ని సపోర్ట్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతా ఉండండి. Thank you.